ముత్యాలముగ్గు 50 ఏళ్ళ సందర్భంగా ముళ్ళపూడి వెంకటరమణ గారి జయంతి సందర్భంగా ఈ ముత్యాలముగ్గు 50 ఏళ్ళు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇవాళ ఇక్కడ అందరం కలిసేలా చేశారు ముళ్ళపూడి వెంకటరమణ గారి అబ్బాయి వరా ముళ్ళపూడి గారు. ఈ సందర్భంగా ఈ సినిమా గురించి అందరం కలవడం చాలా సంతోషమే కాదు, చాలా గొప్పగా గౌరవంగా అనిపిస్తున్నాను. ఎందుకంటే అన్నీ తెలుసు, ముత్యాల ముగ్గు అన్నది it's history. 50 ఏళ్ళు అందరూ ఆస్వాదిస్తూనే ఉన్నారు, ఇంకా ఆస్వాదిస్తారు. అందులో ముత్యాల ముగ్గులో ముఖ్యంగా కాంట్రాక్టర్ పాత్ర, నాన్నగారు రావు గోపాలరావు వేసిన పాత్ర, అది సంచలనం సృష్టించిన పాత్ర. ముత్యాల ముగ్గు అంటేనే అందులో రావు గోపాలరావు గురించి వస్తారు. రావు గోపాలరావు అనేసరికి ఫస్ట్ ఫిలిం ముత్యాల ముగ్గు అనుకుంటారు అందరూ. దానికి ముందు చేశారు చేయలే, కానీ ముత్యాల ముగ్గే అందరికీ తెలుసు. ఆ డైలాగ్స్ అప్పుడు ఇప్పుడు ఎప్పటికీ గుర్తుండిపోయేలాగా, కాలగర్భంలో కలిసిపోకుండా ఎగిరిపోకుండా ఇప్పటికీ ఆ డైలాగ్స్కి అంత విలువ ఉంది. రమణ గారు అలా రాశారు, bapu గారు అలా తీశారు. అది నాన్నగారు చెప్పడం, అది ఆయన నోటు ద్వారా రావడం, దానికి సెపరేట్ అది ఎంత ట్రెండ్ సెట్టింగ్ అయిందో. పాటల బదులు మాటలు రికార్డ్ ప్లేయర్లో వినేవారు, నేను వినేవాడిని మెడ్రాసులో. సో ఇవాళ ఆ సందర్భంగా కలుసుకోవడం, ఈ సినిమా గురించి ఆయన అబ్బాయిగా నేను ఇందులో పాలు పంచుకొని కలిసి చాలా ఆనందంగా సంతోషంగా ఉంది. So thank you so much.
నమస్తే.
డైరెక్టర్ bapu గారి గురించి మీ మాటలు.
bapu గారిని చెప్పాలంటే ఎన్నో చెప్పాలి. సో, ఒక విధంగా చెప్తే ఈ ఫంక్షన్‌లో కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. కానీ bapu గారిని, రమణ గారిని మిస్ చేశానని బాధగా ఉంది. ఆయన గురించి చెప్పాలంటే ఆయన మితభాషి అసలు. సో, బట్ అప్పుడప్పుడు సరదాగా మాట్లాడతారు, జోక్స్ వేస్తారు. సరదా జోక్స్‌లు వేస్తారు. సో, ఆయనకు కావాల్సింది ఏ విధంగానైనా రాబట్టుకుంటారు మన దగ్గర నుంచి నాకు తెలిసి. సో, ఫస్ట్ ఇంట్రడక్షన్ ఆయనే కదా! సో, మనం ఏంటి, మనం మర్చిపోయేసి ఆయన్ని ఫాలో చేసామనుకోండి మనం సక్సెస్ అవుతాం. సో,
సో ఈ సినిమా రిలీజ్ అయ్యి 50 ఇయర్స్ అవుతుంది, మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు ఫస్టు షాక్‌గా ఉంది. So, first picture 50 years celebration జరుపుకోవడం. సో, ఇటువంటి దీంట్లో నేనున్నాను అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. అందరూ పెద్ద పెద్ద ఆర్టిస్టులే. సో, ఫస్ట్ rao gopal rao గారితో యాక్ట్ చేయమన్నప్పుడు నాకు అసలు ఆయన ఒక ఆ విగ్రహం చూడడానికి ఒక ఆజానుబాహు అంటారు. సో, అలా ఉండి కొంచెం భయం వేసింది ఆయనతో బెరుకుగా భయం భయంగా మాట్లాడేదాన్ని. బట్ ఆయన మాత్రం చాలా శాంతంగా ఉండేవాళ్ళు. సో, దాంతో నాకు ప్లస్ రమణ గారి సపోర్ట్. రమణ గారు యాక్చువల్‌గా నన్ను కూతురులాగా ట్రీట్ చేసేవాళ్ళు. రామలింగయ్య గారంటే చాలా సినిమాలు చూశాను. ఆయన్ని చూసి నాకు భయం అనిపించలేదు. సరదాగా ఉండేవాళ్ళు. సరదాగా చేశాను నేను ఆయనతో.
శ్రీధర్ బాబు గారి గురించి.
శ్రీధర్ గారు కూడా అంతకుముందు ఆయన నాకు ముందే ఆయన యాక్ట్ చేశారు సినిమాలో. సో బాగానే ఎంకరేజ్ చేశారు నన్ను. సో హ్యాపీగా ఉండేది షూటింగ్.
1975 సంవత్సరంలో ముత్యాల ముగ్గు షూటింగ్ స్టార్ట్ చేశారు. ఆ సమయంలో bapu గారి ద్వారా, రమణ గారి ద్వారా వేషం వేశాను. అది నా ఫస్ట్ పిక్చర్ అది. ఆ రకంగా వారితో నాకు సత్సంబంధాలు ఏర్పడి తర్వాత చాలా కాలం వారి సినిమా చాలా వరకు రాజమండ్రిలో నా ద్వారా జరగడం, వాళ్ళ వేషాలు ఇవ్వడం, మా కుటుంబంలో మా అన్నయ్య గారికి మా అమ్మాయికి కూడా వేషం ఇవ్వడం జరిగింది. ఈ రోజున ముత్యాల ముగ్గు 50 సంవత్సరాల ఫంక్షన్ జరుగుతుందని తెలియజేశారు. చాలా చాలా హ్యాపీ. ఈ 50 ఏళ్ళలో చాలామంది ఆర్టిస్టులు, టెక్నీషియన్స్, మరి ఎవరెవరు వచ్చారో తెలియదు కానీ it's a great movie. ఇటువంటి మూవీలో నేను పాల్గొనడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నా. కారణం ఏంటంటే ఒక మంచి సినిమాలు చేస్తే గుర్తింపు వస్తుంది. అంచేత bapu గారు, రమణ గారికి, ఎంవీఆర్ గారికి మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నమస్కారం.
మార్నింగ్ షో నేను ఈ సినిమా చూడటం జరిగింది. అప్పటికే bapu గారికి నా చిన్న వయసులోనే పెద్ద అభిమాని. ఈ సినిమా రిలీజ్ రోజు చూసి ఒక డిఫరెంట్గా ఫీల్ అయ్యాను. ఇటువంటి సినిమా ఆ రోజుకున్న ఒడవల్లో ఇది ఒక అద్భుతమైన సినిమాగా నా చిన్న వయసులోనే అనుకున్నా. సబ్సిక్వెంట్గా అదొక కల్ట్ మూవీగా మారిపోయింది. ఈరోజు 50 సంవత్సరాలు ఓకే, ఈరోజు 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ స్పెషల్ షోకి హాజరవ్వటం నా అదృష్టంగా భావిస్తున్నాను. నా చిన్నప్పుడు ఎవరినైతే నేను అభిమానించానో bapu గారు, ముళ్ళపూడి వెంకటరమణ గారు, వారితో తర్వాత నాకు మంచి స్నేహితులుగా ఉండటం, ముళ్ళపూడి వెంకటరమణ గారి 2010వ సంవత్సరంలో ఆయన పుట్టినరోజు వేడుకలు కూడా హైదరాబాద్లో నా స్వగృహంలో జరుపుకోవటం మరపురాని మధురానుభూతి. ముత్యాల ముగ్గు మళ్ళీ 4Kలో త్వరలో తీసుకురాబోతున్నారన్న వార్త తెలిసి ఎంతో సంతోషం వేసింది. రాబోయే తరాల వారికి కూడా bapu, రమణలు, అలాగే మర్చిపోలేని rao gopal rao గారి నటన వైదుష్యం గుర్తు చేయటానికి మళ్ళీ ఆ సినిమా రావటం నాకు చాలా సంతోషంగా ఉంది. All the best Mutyalamuggu on its re release.